Hi hello welcome back to our channel అమ్మ చేతిలో మన ఊరి వంట. ఈరోజు నా రెసిపీ వచ్చేసి బీరకాయ నువ్వుల తొక్కు. ముందుగా పచ్చిమిర్చి, బీరకాయ తొక్కులు, టమాటాలు వేసి ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఆయిల్ వేసుకొని లైట్గా ఒక స్పూన్ సరిపోతుంది. వేయించుకొని పైనుంచి కొంచెం చింతపండు వేసుకోవాలి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతండి. పైనుంచి కొంచెం నువ్వులు వేసుకోవాలి, మనకి సరిపడా నువ్వులు వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇలా దగ్గరకు అయిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టేసుకొని మనం మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర అన్నీ వేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని పైనుంచి సాల్ట్ వేసుకొని 1 స్పూను రుచికి సరిపడా మిక్సీ పట్టుకొని పక్క పెట్టుకోవాలి. పోపు కోసం ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, పసుపు వేసుకొని మిక్సీ వేసుకొని.